ఇక నారాయణఖేడ్లో ఆయన ఎమ్మెల్యే గారు మాట్లాడతారు, నేను ఎడ్యుకేషన్ కొరకని ప్రత్యేక చొరవ చూపిస్తున్నా, ప్రత్యేక చొరవ చూపిస్తున్నా అని చెప్పేసి మాట్లాడతారు. ఇక నా మీద అవాకులు చవాకులు, ఉట్టి పనికి మాలిన అవాకులు చవాకులు, అసత్య ఆరోపణలు, అసత్య ప్రేలాపనలు చేస్తూ ఉంటాడు నా మీద. నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఒక కంట్రోల్ అనేది ఉండే. ఎక్కడ ఏ హాస్టల్లో కానీ ఏ రెసిడెన్షియల్ స్కూల్లో కానీ చిన్న అవకతవకలు జరిగినా కూడా నేను వాళ్ళని టాస్క్కి తీసుకొని వాళ్ళ మీద చర్యలు తీసుకునేవాడిని. ఈరోజు కస్తూర్బాలో చూస్తే ఫుడ్ పాయిజనింగ్, బీసీ గురుకుల పాఠశాల చూస్తే నిన్న శంకరంపేట బీసీ గురుకుల పాఠశాల ఇక్కడే మన డిగ్రీ కాలేజీలో ఉన్నది, అక్కడ అందరికీ కూడా స్కిన్ అలర్జీ వచ్చేసింది. అంటే ఏ రకంగా మెయింటైన్ చేస్తున్నారో మీరు అనేది దీన్ని బట్టి అర్థమవుతుంది. ఎస్సీ హాస్టల్లో కూడా అటు నల్లవాగులో కానీ ఇక్కడ నారాయణఖేడ్లో కానీ ఎస్సీ గురుకుల పాఠశాలలో కూడా భోజనం సరిగా దొరుకుతలేదు అని చెప్పేసి మీ కాంగ్రెస్ కార్యకర్తలే నాకు ఫోన్ చేసి చెప్తారు, సార్ మీరన్నా తలదూర్చండి, ఇది చక్కగా అవుతుంది, లేకపోతే బాగా కాదు ఇది అని చెప్పేసి కాంగ్రెస్ కార్యకర్తలు రిపోర్టర్స్ అందరు కూడా నాకు మెసేజ్లు పెట్టారు, మీరన్నా తలదూర్చండి అని చెప్పి. అక్కడ పోతేనేమో కేసులు కడుతున్నారు. అందులో పోయి మనం జర పరిశీలించి వాళ్ళకు కూడా కొద్దిగా మందలించి మంచిగా చూసుకోండి మా పిల్లలకి అని చెప్దామంటే, మీ పిల్లలాగా చూసుకోండి అని చెప్దామంటే దాంట్లో కేసులు కట్టేసి మా అమ్మాయి మీద కూడా కేసులు కట్టింది, ఇక్కడనే పక్కకుంది, ఆమె మీద కూడా కేసు కట్టింది. సెక్షన్ 41 నోటీస్ తీసుకోమని చెప్పేసి మొన్న ఎస్ఐ గారు చెప్పిండట, మా అమ్మాయి చెప్తుంది. అదే మాదిరిగా హాస్టళ్ళల్లో చూస్తే అధ్వానమైన పరిస్థితి హాస్టళ్ళల్లో. అక్కడ విద్యార్థులు లేకున్నా సరే విద్యార్థులు ఉన్నట్టు రిజిస్టర్ చేసి మరి ఆ డబ్బులు ఎటు పోతున్నాయో ఎవరెవరు పంచుకుంటారో మరి ఆ ఎమ్మెల్యే గారే చెప్పాలి, ఎవరెవరు పంచుకుంటారో ఏం సంగతి అనేది వాళ్ళే చెప్పాలి. ఇంకా ఇంత నాగరిక ప్రపంచంలో ఆడపిల్లలు ఫ్రీగా తిరగాల్సిన నాగరిక ప్రపంచంలో ఆడపిల్లల హాస్టల్లో పోయి వాళ్ళకు సెక్షువల్ హరాస్మెంట్ చేస్తుంటే వాళ్ళని వెనకేసుకొచ్చే దరిద్రపు బుద్ధి ఈ ఎమ్మెల్యేకి ఇచ్చిండ్రు. ఇవన్నీ మీ మూలంగానే కదా అవుతున్నాయి. గర్ల్స్ హాస్టల్లో జరిగిందంతా ఇవన్నీ మీ మూలంగానే అవుతున్నాయి కదా. ఇప్పటికైనా సరిదిద్దుకోండి. ఉట్టిగా అనవసరంగా నేను ఏదో చేస్తున్నా ఏదో చేస్తున్నా అని గప్పాలు కొట్టుడు బంద్ చేసి ఈ హాస్టల్ మంచిగా నడిచే విధంగా చూసుకోవాలని చెప్పేసి నేను ఆయనకు సూచిస్తున్నా. బీసీ హాస్టల్లో పోయి ఏదో ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టిండు, వార్నింగ్ అట, ఎమ్మెల్యే వార్నింగ్. ఆ ఎమ్మెల్యే వార్నింగ్ ఏంద్ర బాబు, ఇందా ఏమన్నా వార్నింగ్ ఇచ్చిందని చూస్తే ఇంతకుముందు కూడా వచ్చి నేను విజిట్ చేసిన, ఇంతకుముందు కూడా చెప్పినా, నా మాట పట్టించుకోలేదు అంటే ఈయన ఎమ్మెల్యే లాగా ఎవరు చూస్తలేరు అన్నట్టు. ఎందుకు చూస్తలేరు? వాళ్ళకి నాకు అవినాభావ సంబంధాలు ఉన్నాయి. దేంట్లో ఉన్నాయో అవినాభావ సంబంధాలు ఈ ప్రజలే అర్థం చేసుకోవాలని చెప్పేసి చెప్తున్నా. ఆ హాస్టల్ వార్డెన్లకు కానీ గురుకుల పాఠశాల ప్రిన్సిపాల్లకు కానీ ఏ రకమైన అనుబంధం ఉంది, అది ఎక్కడి అనుబంధం అనేది ప్రజలే అర్థం చేసుకోవాలని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తున్నా. కాబట్టి ఇప్పటికైనా నేను కలెక్టర్ గారికి విజ్ఞప్తి చేస్తున్నా, మన సబ్ కలెక్టర్ గారికి విజ్ఞప్తి చేస్తున్నా, వీళ్ళైతే పైసలకి ఎగబడ్డారు, లంచాలకు ఎగబడ్డారు, కమిషన్లకు ఎగబడ్డారు. తమరైనా కొద్దిగా దృష్టి పెట్టేసి నల్లవాగు ప్రాజెక్ట్ కెనాల్స్ అన్ని రెండు రైట్ కెనాల్, లెఫ్ట్ కెనాల్ తొందరగా రిపేర్ చేయించి ఆ నీళ్లు వదిలిపెట్టేసి రైతుల్ని ఆదుకోవాలని చెప్పేసి నేను వారికి విజ్ఞప్తి చేస్తున్నా. అదే మాదిరిగా కాలువలు చెడిపోయినాయి, కాలువలు చెడిపోయిన కాలువలు, బుంగలు పడ్డ చెరువులు అన్నిటి కూడా ఇమీడియట్గా రిపేర్ చేయాలి. ఈ రోడ్లు కూడా ఎక్కడెక్కడ పాడైపోయినాయి, వరదలతో పాడైపోయినాయి. ఆ రోడ్లు అన్నింటినీ కూడా టెంపరీ రిపేర్ చేసి పర్మనెంట్ రిపేర్స్ కొరకని కూడా మీరు రికమెండ్ చేయాలని చెప్పేసి నేను అధికారులకు విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.